ఆదోని మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగపు workers union joint action committee ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి దీక్ష పదహారవ రోజుకి చేరింది. వీరికి సం సంఘీభావం తెలపడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆదోనిలో ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిలర్లందరూ ఈరోజు వచ్చి వీళ్ళందరికీ వీళ్ళని సత్కరించుకొని వీళ్ళ ధర్నాకు సంఘీభావం తెలపడానికి వచ్చినామందరూ. ముఖ్యంగా వీళ్ళ డిమాండ్స్ ఏమి అని అంటే, పిహెచ్సి వర్కర్స్ తో పాటు గుర్తింపు లభించి వారికి అందే వేతనము ఇరవై ఒకటిన్నర వేల రూపాయలు ఏదైతే ఉందో అది అందాలి. కంప్యూటర్ టెక్నీషియన్స్ ఎవరున్నారో ఇరవై తొమ్మిదిన్నర వేలు జీతం వేతనం రావాలి, హెచ్ఆర్ ఇవ్వాలి. ఇవి ముఖ్యమైన డిమాండ్స్ తో ఈరోజు వాళ్ళు పలుకుతున్నటువంటి స్లోగన్స్: ఆదోని అంతటికి నీళ్లు మా కంట్లో కన్నీళ్లు, ఆదోని అంతటికి వెలుగు మా బతుకులు చీకటి. అంటే ఎంత బాధ ఎంత వేదనతో చెప్తున్నారో మనం అర్థం చేసుకోగలము. గత ప్రభుత్వంలో వీరి వేతనాలు పెరిగిండే మాట వాస్తవం. ఎవరైతే ఆప్కోస్ కింద ఉన్నారో వాళ్ళ వేతనాలు పెంచడం జరిగింది. కానీ నాన్ పిహెచ్సి పిహెచ్సి వర్కర్స్ ఇది ఈ మంతనాలు జరిగే సమయానికి ప్రభుత్వం మారిపోవడం, కొత్త ప్రభుత్వంతో మంతనాలు జరపడం, అవి ఆ విజయవంతం కాకపోవడము, దానివల్ల ఈరోజు అందరూ ధర్నా కూర్చోవడం జరిగింది. కాబట్టి వీరి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో తప్పకుండా మా పార్టీ అధినేత మా ఆదోని ఇన్ఛార్జ్ సాయన్న ఆధ్వర్యంలో పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి వరకు తీసుకుపోయి ఖచ్చితంగా న్యాయం జరిగేలాగా చూస్తామని చెప్పేసి ఈరోజు అభయం ఇవ్వడానికి ఇంతమంది ఇక్కడికి వచ్చి కూర్చున్నాము. నేను విభాగంలో సంయుక్త కార్యదర్శిగా ఉన్నాను. ఇష్యూలో స్పందించి వెంటనే పార్టీ దృష్టికి ఇది తీసుకుపోతానని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మీకు తప్పకుండా న్యాయం జరిగేలాగా చేస్తాము, మేము కూడా కృషి చేస్తాము అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈరోజు ఖచ్చితంగా తెలియజేసుకుంటా ఉన్నాము. ధన్యవాదాలు. నా పేరు సందీప్ రెడ్డి, ముప్పై ఆరో వార్డు కౌన్సిలర్.
అందరికీ నమస్కారం. ఈ రోజుకి దీక్ష కూర్చుని మన మున్సిపల్ వర్కర్స్ పదహారో రోజు అయింది. ఫస్ట్ రోజు మేము చైర్పర్సన్ మళ్ళీ కౌన్సిలర్ అందరూ వచ్చిపోయినాము. ఈ రోజు మళ్ళీ రెండోసారి రావడం కారణం కూడా ఈరోజు వీళ్ళు పదహారో రోజు అయినా కూడా ఈ రోజు డిమాండ్ ఇంకా నెరవేర్చలేదు గవర్నమెంట్. అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కూడా ఇన్ఫార్మ్ చేసినాము. ఆయన ఆదేశాల మేరకు ఈసారి మళ్ళీ ఇప్పుడు రెండోసారి రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు వాళ్ళు ఇది నాన్ ఇది మన ఆప్కోస్ వర్కర్స్ కింద పనిచేస్తున్నారు. కానీ గవర్నమెంట్ గవర్నమెంట్కి ఏ విధంగా కట్ అవుతావో మొత్తము స్కీమ్లో వీళ్ళకు అదే అదే విధంగా కట్ అవుతాయి. వాళ్ళ బాధ అంటే ఏమంటే గవర్నమెంట్కి ఇచ్చే శాలరీలకి ఎట్లా ఇస్తున్నారో మాకు కూడా గవర్నమెంట్కి వచ్చే స్కీమ్ ఏ విధంగా కట్ అవుతున్నా మాకు కూడా. అంటే మాకు జీతాలు తక్కువ, గవర్నమెంట్ వాళ్ళకి జీతాలు ఎక్కువ. కానీ స్కీమ్ గవర్నమెంట్ లబ్ధి పొందితే మాత్రం మాకు సేమ్ వాళ్ళకి మాకు పూర్తిగా సేమ్ అలాగే కట్ అవుతాయి. అంటే గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్ లో మేము లబ్ధి పొందడం లేదని వాళ్ళ బాధ, వాళ్ళ కుటుంబాల ఆవేదన బాధ. దీనికి గవర్నమెంట్ వాళ్ళ దీక్ష కూర్చుని ఈరోజు మొత్తం రాష్ట్రం మొత్తము పదహారు రోజు అయింది. కానీ గవర్నమెంట్ ఇంత కూడా వీళ్ళు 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 బాధలు ఇంత కూడా పట్టించుకోలేదు. కానీ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఈరోజు ఈరోజు గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్ వాళ్ళు లబ్ధి పొందుకోకున్నప్పుడు, వాళ్ళ శాలరీ తక్కువైనప్పుడు వాళ్ళ కుటుంబాల జీవనాధారం ఎలా గడపాలా, వాళ్ళ పిల్లల్ని ఎలా చదివించాలా, వాళ్ళ కుటుంబాలు చాలా కష్ట కష్టంలో పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళ కుటుంబాలు ఉండవి. శాలరీ పెంచి వాళ్ళు రెగ్యులర్ రెగ్యులర్ గా చేయాలని మా డిమాండ్. కానీ మీరు శాలరీ పెంచుకోకుండా వాళ్ళు ఇంకా రెగ్యులర్ కాకోకుండా అట్లా చేయకుండా అట్లా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఈ రోజు ఇంతవరకు వాళ్ళ డిమాండ్ మీరు ఏమి వినుకోకుండా అట్లా కనీసం వాళ్ళని వాళ్ళ సంఘాల నాయకులను పిలిపించి వాళ్ళ డిమాండ్ కూడా కనీసం తెలుసుకుని మళ్ళీ దాన్ని క్యాబినెట్లన్నా కనీసం మీరు దాన్ని చర్చించే నిర్ణయాలు ఇంక ద్వారా తీసుకోలేదంటే ఈ ప్రభుత్వం ఎంత గుడ్డ ప్రభుత్వం అని నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాను మా డిమాండ్. అయ్యా దయచేసి మీరు ఆలోచించండి. ఈ రోజు వర్క్ వీళ్ళ బాధలు, వీళ్ళ కుటుంబాల ఆవేదన వినండి. వీళ్ళు ఏం లేని కోరికలు ఏమి అడగడం లేదు. వాళ్ళ కుటుంబాన్ని పోషించే పోషించేటంత జీతాలు ఇవ్వమని అడుగుతున్నారు. మీరు కనీసం వాళ్ళ జీతాలన్నీ మీరు పెంచలేకపోతే వాళ్ళు ఈరోజు ఏ విధంగా వాళ్ళు వాళ్ళ బాధలు చెప్పుకోమంటావు, వాళ్ళు ఏ విధంగా కుటుంబాలు గడుచుకోవాలా? దయచేసి అర్థం చేసుకున్నాలా ఈ గవర్నమెంట్ వాళ్ళని రెగ్యులర్ గా చేసి వాళ్ళ జీతాలు పెంచాలా? ఇట్లే కానీ మీరు గవర్నమెంట్ మీరు రెగ్యులర్ గానీ వీళ్ళు చేయాలని చేస్తే రాబోయే రోజుల్లో మీకు సమాధానం ఏ విధంగా చెప్పారని కూడా సిద్ధంగా ఉంటారు. దయచేసి మీరు వాళ్ళ బాధలు వాళ్ళ తొందరగా పరిస్థితి వాళ్ళ డిమాండ్లు పరిష్కరించాలని మేము ఈ మీడియాగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ రోజు వాళ్ళకి అంత ఈ రోజు మనం వాళ్ళకి పూల పూలదండలు వేసినాం. దండలు చూసినారా? ఈరోజు పూలదండ మల్లెపూల దండ వేసినామంటే ఏమి వాళ్ళ కోరికలు కూడా తొందరగా ఇలాగే మెరచ మెరచాలని ఈ రోజు చేసినాం, తొందరగా నెరవేర్చాలని ఈ ప్రభుత్వం దయచేసి ఆలోచించి వీళ్ళ డిమాండ్లు కోరిక నెరవేర్చాలని ఈ మీడియాలో తెలియజేస్తున్నా. Municipal Narasimha chairman.